Hi friends, hello, welcome to my YouTube channel Hrudaya Tara Darpanam. మనం చాలా రోజులైంది ఈతకు రాక. ఇవాళ ఒకసారి వర్షం బాగా కొట్టింది కదా, బాగా కొట్టాక నీళ్ళు ఎట్లుంటాయని ఒకసారి చూద్దాం అని వచ్చాం దోస్తుగానే ఇద్దరం. కానీ నీళ్ళు మాత్రం ఇక ఇక్కడ చూడండి, బండ కనపడుతుంది కదా, అక్కడ చూడరా, అక్కడ బండ కనిపించే కాడ మేము నిల్చొని ఆ లోపల దిగేటోళ్ళం. ఇప్పుడు మొత్తం అవన్నీ మునిగిపోయినాయి నీళ్ళు. మళ్ళీ అలలు కూడా ఎట్లా వస్తాయి చూడు, మంచిగా ఇటు కొత్తది చెత్త చెదర అంతా కొట్టుకొచ్చింది. ఇంతవరకు ఇలా చెత్త ఉండే, ఈ థర్మోకోల్ చిప్స్ బాటిల్స్ అన్నీ ఉండే, అన్ని కొట్టుకొచ్చి ఇటు కొత్తగా వచ్చినాయి అన్ని. కొత్త అంతా జనాలు వచ్చి అన్ని అదొకటి ఇదొకటి వాడేసిండ్రు, అంతా కొట్టుకొచ్చినాయి. ఇప్పుడు నీళ్ళు అనేది ఇప్పుడు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఒకసారి గడి చూపెట్టరా, అక్కడి నుంచి నీళ్ళు పోతుంది కదా, వర్షం కొట్టి నీళ్ళు అక్కడ జూమ్ చేయ, అక్కడ అక్కడి నుంచి పోసి ఇళ్ళకి వస్తాయి ఆ నీళ్ళు అన్ని. ఓకేనా? అక్కడ నీళ్ళు వర్షం బాగా కొట్టి గుట్టల్లో చూపెట్టరా, ఈ గుట్టలో నీళ్ళు పడి అటు వస్తున్నాయి. అలాగెళ్ళి వెంటనే నీకు ఆ నీళ్ళు మన ఈ గుంటలకు వస్తాయి. కానీ ఇప్పుడు మాత్రం నీ నీళ్ళు సూపర్ ఉన్నాయి, ఫ్రెష్ నీళ్ళు ఉంటాయి, కొత్త నీళ్ళు, కొత్త వానలు, కొత్త నీళ్ళు. అత్యంత అద్భుతంగా ఉన్నది ఇప్పుడు లొకేషన్ అయితే. మళ్ళీ మీద వెదర్ కూడా చల్లగా ఉన్నది. ఇలా వర్షం కొడతలేదు, ఇలా తుఫాను ఉంది కానీ మధ్యాహ్నం సాయంత్రం వరకు వస్తుంది వర్షం. చాలా మంచిగా ఉన్నది దగ్గర చూడండి ఒకసారి నీళ్ళు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి నీళ్ళు, తెల్లగా మంచి. ఇంకానే నేను ఇంత మంచి పర్ఫెక్ట్ అయినా ఇదే గుంటల మంచిగా ఉన్న నీళ్ళు, సూపర్ నీళ్ళు, తెల్లగా ఉన్నాయి మంచిగా. ఇలా పొద్దుగాల పొద్దుగానే సన్నీళ్ళు స్నానం చేసిన మంచిగా ఫ్రెష్ ఉన్నది మైండ్. ఈ నీళ్ళు కూడా సేమ్ మంచిగా నీట్గా ఉన్నాయి. ఇలా దిగాలనిపిస్తుంది, ఈత కొట్టాలనిపిస్తుంది, కానీ నేను స్నానం చేసిన కదా, మళ్ళీ ఇంటికి మళ్ళీ స్నానం చేయాలి, ఎందుకు డబల్ డబల్ అవుతుంది అని చేస్తలేను. కానీ లొకేషన్ మాత్రం సూపరు. ఈ చెత్త చెదారం ఇది ఉన్న కొంచెం తీసేసే ప్రయత్నం చేద్దాం మనం తర్వాత. ఇప్పుడైతే మళ్ళీ మనం ఈత కొట్టినప్పుడు వచ్చినప్పుడు ఇవన్నీ తీసేసి గట్టి వారేద్దాం. ఆ పని చేస్తేనే ఇది మంచిగా ఉంటుంది, లేకుంటే ఈ చెత్త అనేది బాగా. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ షేర్ చేసినందుకు చాలామంది నన్ను ఫాలో అవుతున్నారు ఫాలో అవుతున్నారు నా నా ఫ్యాన్స్ అందరికీ thank you so much. Hrudaya Tara Darpanam.
Friends, స్వచ్ఛతకు మారుపేరు నీళ్ళు అంటాం కదా, కానీ నీళ్ళకు కూడా స్వార్థం ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈత వచ్చిన వాళ్ళని మాత్రమే నీళ్ళు స్నేహం చేస్తాయి. ఈత రాని వాళ్ళను ఈత రాని వాళ్ళ కట్టెను కాలుస్తాయి, అంటే వాళ్ళని చంపేస్తాయి కదా. అంటే ఇక్కడ ఏంది, నీళ్ళు కూడా ఏదైనా ఒక పని వస్తేనే అది తనలో దాచుకుంటుంది. అంటే మనం కూడా మనుషులం కూడా సమాజము అనేది మనం ఏదో ఒక పని చేస్తేనే ఏం ఆ సమాజం అనేది మనల్ని మంచిగా చూస్తుంది. లేదంటే పని పాట లేదు అని సమాజం కూడా మనల్ని దూరం పెడుతుంది కదా. అంటే ఇక్కడ అర్థం చేసుకోండి, నీళ్ళు ఎట్లయితే స్వార్థంగా ఉన్నాయో సమాజం కూడా అట్లే స్వార్థం అనేది ఉంటుంది. అంటే మనం సమాజంలో నడవాలి అంటే ఏదైనా పని చేయాలి.